విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును, అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునై ఉన్నది. దానిని బట్టియే పెద్దలు సాక్ష్యము పొందిరి. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు, అందును బట్టి దృశ్యమైనది కనబడేడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాం. చిన్న మాట ప్రార్థన చేసుకుని దేవుని వాక్యపు నడిపింపును మనం పొందు మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగం విశ్వాసాన్ని గూర్చి దాని యొక్క అర్థాన్ని నిర్వచిస్తుంది. అసలు విశ్వాసం అంటే ఏంటి అని ప్రశ్నిస్తే దానికి సమాధానంగా ఇక్కడ ఒక వివరణ ఉంది. విశ్వాసము అనేది బైబిల్ గ్రంథంలో అనేక కోణాల్లో కనపడుతుంది. విశ్వాసాన్ని గురించి యేసు ప్రభువారు చాలా మాట్లాడాడు. పాత నిబంధన భక్తులైనా, క్రొత్త నిబంధన భక్తులైనా, అపోస్తలులైనా, ప్రభు అయినా ఎక్కువ శాతం విశ్వాసాన్ని గురించి మాట్లాడారు. ఇక విశ్వాసాన్ని గురించి ఎన్ని సందర్భాల్లో ప్రస్తావించబడింది అంటే, కృపావరములు ఎన్నున్నాయో వాటిలో ఒకటి విశ్వాసమని కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పన్నెండో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనం చూడగలిగితే అక్కడ రాస్తుంది. కృపావరముల్లో ఒక తొమ్మిది అక్కడ రాయబడతాయి, వాటిల్లో ఒకటి విశ్వాసం. ఎలయనగా ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యము, మరి ఒకనికి ఆత్మను అనుసరించిన జ్ఞానవాక్యము, మరి ఒకనికి ఆ ఆత్మ వలననే విశ్వాసమును అన్నాడు. మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలననే స్వస్థపరచు వరములను అన్నాడు. ఇట్లా తొమ్మిది రకాల కృపావరాలు అక్కడ ప్రస్తావించి అందులో మూడవదిగా విశ్వాసాన్ని గురించి మాట్లాడతాడు. స్తోత్రం చెప్పండి. విశ్వాసాన్ని గురించి మాట్లాడతాడు. రెండవది గలతీ పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో, గలతీ పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఆత్మ ఫలములో ఒక తొనగా విశ్వాసాన్ని గురించి మాట్లాడాడు. అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇక్కడ వరుసలో ఇక్కడ కూడా ఇవి తొమ్మిది ఉంటాయి, తొమ్మిది తొనలు. ప్రేమ ఒకటి, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం. ఎన్నొచ్చినాయి? తొమ్మిది. ఇందులో ఏడవ స్థానం విశ్వాసానికి వచ్చింది.
ఆత్మ అనుగ్రహించేటువంటి వరములో విశ్వాసం ఒకటి. అదే ఆత్మ నుండి ఉత్పత్తి అయ్యేటువంటి ఫలములో కూడా విశ్వాసం ఉంది. కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. స్టార్టింగ్ కొంచెం మీకు ఒకవేళ అర్థం అయ్యి కానట్టున్నా సీనియర్స్కి అర్థమైద్ది, జూనియర్స్కి అర్థం అయ్యి కానట్టున్నా పోను పోను మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. స్తోత్రం చెప్పండి. నేను ఉపదేశానికి ఎప్పుడు వచ్చినా నేను చాలా కష్టపడి సిద్ధపడేది ఏంటంటే మ్యాటర్ మీకు క్లారిటీగా క్లియర్గా అందించాలనేది నా ఆశ ఎప్పుడు. ఆత్మ వరములలో ఒకటి విశ్వాసం, ఆత్మ ఫలములో ఒకటి విశ్వాసం. మనకి పునాది సత్యాలు కొన్ని ఉన్నాయి. పునాది సత్యాలలో కూడా ఒకటి విశ్వాసం. మీరు హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయము మొదటి వచనం నుంచి చూస్తే, కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి,
మారు మనసు పొందుటయు దేవుని అందలి విశ్వాసమును
అదిగో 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 మారు మనసు పొందుటయు అని దేవుని అందలి విశ్వాసమును,
విశ్వాసము బాప్తిస్మమును గూర్చిన బోధయు హస్త నిక్షేపమును మృతుల పునరుద్ధానం.
మృతుల పునరుద్ధానమును, నిత్యమైన తీర్పు అను పునాది. దేవునికి స్తోత్రం. పునాది. ఒక ఇల్లు కట్టాలి అంటే దానికి ముందు పునాది వేయాలి. అలాగే మన ఆత్మీయ జీవితం కట్టబడాలి అంటే మనకు కూడా దేవుడు కొన్ని పునాదులు వేశాడు. ఆ పునాదుల్లో మొట్టమొదటిది ముఖ్యమైనది క్రీస్తు యేసు. క్రీస్తు యేసు ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తలులు ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడుచున్నారు అన్నాడు. ఇప్పుడు మనకి పునాది అంటే ఇంటికి ఆధారం అండి. పునాది అంటే ఏంటి? ఇంటికి ఆధారం. ఆ పునాది సరిగా లేకపోతే ఇల్లు కూలిద్ది. అలాగే మనకు పునాది సత్యాలన్నవి పర్ఫెక్ట్గా లేకపోతే మన మన భక్తి జీవితం కూలిపోయిద్ది, మన ఆత్మీయ జీవితం కూలిపోయిద్ది, మన రక్షణ జీవితం కూలిపోయిద్ది. ఇంతకీ మనకున్న పునాదులు ఏంటి అంటే, క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన ప్రతి క్రైస్తవుడు తప్పకుండా తెలుసుకొని ఉండాల్సినటువంటి కొన్ని సత్యాలు. వాటిల్లో మొట్టమొదటిది యేసు క్రీస్తును గూర్చిన సత్యం. అది ఫస్ట్ పునాది మనకి. నీ రక్షణకు ఆధారం ఎవరు అంటే యేసుక్రీస్తు. నిన్ను నిర్మించిన వాడెవరు అంటే ప్రభు. ఆయన నీ కోసం ఏం చేశాడు అంటే ఆయన సిలువ యాగం, పునరుద్ధానం. మన భక్తికి ఆత్మీయతకు మొత్తానికి కూడా ఆధారం ఎవరు అంటే యేసు ప్రభువే. యేసు ప్రభు పునాది మనకి, మన బేస్ పాయింట్ ఆయన. సరే, బాగుంది. ఆయన ముఖ్యమైన మూలరాయి. ఇక ఆ తర్వాత మారు మనసు ఒక పునాది. ప్రతి క్రైస్తవుడికి కూడా మారు మనసును గూర్చి తెలిసి ఉండాలి.
మారు మనస్సు అందులో కూడా మళ్ళా విభాగాలు ఉన్నాయి. జీవార్థమైన మారు మనసు ఉంది, రక్షణార్థమైన మారు మనసు ఉంది. సింపుల్గా చెప్పాలంటే లోకములో ఉన్న వాళ్ళు పొందాల్సిన మారు మనసు ఉంది, అలాగే రక్షణలోనికి వచ్చిన వాళ్ళు పొందాల్సిన మారు మనసు కూడా ఉంది. మారు మనసు అనగానే ఒకే టైపు కాదు. లోకంలో ఉన్నవాళ్ళు ఆ లోక సంబంధమైన వాటిని విసర్జించి, ఆ వ్యసనాలను అలవాట్లను వాళ్ళు గతంలో ఫాలో అయినటువంటి మార్గాన్ని విసర్జించి మారు మనసు పొంది క్రీస్తు వైపు తిరగాలి. ఇది వాళ్లకు ప్రకటింపబడిన మారు మనసు. Praise the lord. అలా పొంది ప్రభువులోనికి వచ్చిన వాళ్ళు కూడా మళ్ళా రోజు పొందాల్సిన మారు మనసు ఉంది, అనుదిన మారు మనస్సు. మనం లోకంలో ఒకప్పుడు విగ్రహారాధికులంగా పాపంలో, శాపంలో, దుర్వ్యసనాల్లో, దురలవాట్లలో, తప్పుడు జీవిత విధానంలో గతంలో బతికాం. ప్రభు మనల్ని దర్శించిన తర్వాత ఆ లైఫ్ కరెక్ట్ కాదు అని దాన్ని వదిలిపెట్టేసి క్రీస్తులోకి వచ్చాం. అంటే అది మారు మనసు పొందాం. ఆ విషయంలో మారు మనసు పొంది ప్రభులోకి వచ్చాం. ప్రభులోకి వచ్చినాక మళ్ళా మారు మనసు ఏంది? మారు మనసు పొందే కదా రక్షణలోకి వచ్చాం. బాప్తిస్మం పొందకముందే మారు మనసు పొంది బాప్తిస్మం పొందాం. మళ్ళా బాప్తిస్మం పొందినాక మారు మనసు ఏంది? బాప్తిసం పొందినాక మారు మనసు ఏంటంటే, బాప్తిస్మము మనం పొంది ఉన్నప్పటికీ మన శరీరం ఇంకా సంపూర్తిగా విమోచింపబడలేదు గనుక మనలో కొంతవరకు శరీర కార్యాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అర్థమైందా? శరీర కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఈ శరీర కార్యాల విషయంలో దేవుడు మనల్ని ఎప్పటికప్పుడు తన వాక్యం ద్వారా, తన పరిశుద్ధాత్మ ద్వారా హెచ్చరిస్తాడు. ఇదిగో ఫలానా విషయంలో నువ్వు పొరపాటుగా ఉన్నావు, ఫలానా విషయంలో నువ్వు కొంచెం పొరపాటుగా మాట్లాడావు, పొరపాటుగా ప్రవర్తించావు, పొరపాటుగా వ్యవహరించావు, పరిశుద్ధులకు అది తగింది కాదు. నా రక్తము చేత నిన్ను కడిగి పరిశుద్ధపరిచింది ఎలాంటి పనికిమాలిన పనులు చేయటానికి కాదు. నువ్వు నా బిడ్డగా అందుకు తగిన జీవితాన్ని నువ్వు కలిగి ఉండాలి, జాగ్రత్త అని దేవుని వాక్యం అలాగే పరిశుద్ధాత్మ మనల్ని హెచ్చరించడం అనేది జరుగుతుంది. ఏ పొరపాటైనా మన నుండి జరిగితే, ఇప్పుడు బాప్తీసం పొందిన తర్వాత ఏ తప్పులు మన నుండి జరగవని ఎవరన్నా గ్యారంటీ ఇస్తారా? చిన్నదో పెద్దదో, మాట ద్వారా, క్రియ ద్వారా, చూపు ద్వారా, తలంపు ద్వారా, నడకలోనో పడకలోనో ఎక్కడో చోట ఏదో ఒక పొరపాటు చిన్నదో పెద్దదో జరుగుతుండొచ్చు. అయితే దాని విషయంలో దేవుడు మనల్ని గద్దించినప్పుడు మన మారు మనసు పొంది దేవుని వైపు తిరగాలి. ఆఖరికి మనలో ఉన్న ప్రేమ తగ్గినా కూడా దేవుడు ఊరుకోడు. సహోదర ప్రేమ తగ్గినా ఊరుకోడు, దేవుని అందలి ప్రేమ తగ్గినా దేవుడు ఊరుకోడు.